నమస్తే అందరికీ, welcome back to Village Life Natural. So 3 days back tomato నారు నాటినాం కదా, సో ఇప్పుడు ఎట్లుందో చూపిస్తా. ఏ అంటే ఒక్క నారు కూడా చావదనుకున్నా, ఆల్మోస్ట్ ఒక 15 to 20% నారు అయితే చనిపోయింది. దానికి అన్ని రకాల కారణాలు అయితే చెప్తా. ఇవైతే సాహో రకం టొమాటో. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. కొద్దిగా ఇన్ఫర్మేటివ్ వీడియో, చాలామందికి యూస్ఫుల్ ఉంటుంది. అండ్ ఈ వీడియో పైన మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేయండి. నాతో పాటు చాలామందికి కామెంట్లో వెతికే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, ఏమైనా సజెషన్ దొరుకుతాయని. సో తప్పకుండా మీకు ఏమైనా దీనికి సంబంధించిన సజెషన్ తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియో పూర్తిగా చూడండి లాస్ట్ వరకు, కొద్దిగా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది, ఎవరికైనా యూస్ఫుల్ ఉంటుంది, చూడండి. సో చూడండి ఫ్రెండ్స్, యావరేజ్గా కొన్ని నార్లు అయితే బాగానే బతికినాయి అన్నమాట. సో ఒక్కటొక్కటి ఇక్కడ చూడండి, అక్కడక్కడ కొన్ని చనిపోయినాయి అనమాట. సో ఏంటంటే వేర్లు కుళ్ళిపోవడం అన్నమాట. సో మెయిన్గా ఈ ప్రాబ్లం తోటి అయితే కొన్ని మొక్కలు అయితే చనిపోయినాయి అనమాట. కొన్ని అయితే ఎండకు తట్టుకోలేక కొద్దిగా డ్యామేజ్ అయినాయి. దాని తర్వాత ఇప్పుడైతే రికవర్ అయినాయి. ఇది బాగానే బతుకుతుంది ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కానీ. సో కొద్దిగా బలంగా ఉన్న నారైతే బతికిందనమాట. ఇవి సాహో TO 3521 రకం టొమాటో నారు అనమాట. సింజెంటా కంపెనీ వారిది. సో మ్యాక్సిమం ఇవి మనం పోసుకున్న నార అనమాట. ఇంతకుముందు ఒక వీడియో చూపించిన కదా ఆ రోజు నాటినవి. సో ఇవి మేమైతే సాయంత్రం టైంలో నాటినాం అనమాట. సో సాయంత్రం టైంలో చల్లగా ఉన్న వెదర్, ఎగ్జాక్ట్లీగా 6, 6:10 ఆ టైం కూడా చూపించిన ఆ వీడియోలో. సరే ఆ వీడియో కూడా మీరు చూస్తే బాగుంటుంది. ఆ ఈవినింగ్ టైంలో అయితే నాటినాం కాబట్టి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ జర తక్కువ ఎండ ఉంటుంది కదా, సో అప్పటి వరకు వేర్లు అతుక్కొని చెట్లు అయితే బాగా కొన్ని అయితే బాగా వచ్చినాయి అనమాట. కొన్ని చెట్లు అయితే వేడిని తట్టుకోలేక చనిపోయినాయి అనమాట. సో వేడికి గల కారణం ఏంటంటే మనం కోడెరువు ఎక్కువ వేసుకుంటాం అనమాట. సో ఇగో ఈ విధంగా సింగిల్ పంట కాబట్టి కోడెరువు మొత్తం వేసేసి డైరెక్ట్గా అక్కడనే చెట్టు నాటినాం. డ్రిప్ ఎక్కడైతే కారుతుందో అక్కడ వేసినాం అనమాట. సో ఆ రోజు అయితే ఎండ బాగుండే, ఒక 4 డేస్ బ్యాక్ నాటినాం ఇవి. సో అందుకే చెట్టు ఇంకా మొత్తం తిరగలే అనమాట. ఎటువంటి వీటికి NPK కానీ 20-20 గ్రోమోర్ కానీ అవి ఏవి వేయలేదన్నమాట. సో ఫస్ట్ అయితే చెట్టు ఇప్పుడు వాటికి వేర్లు భూమిలో స్థాపితమై మంచిగా ఎప్పుడైతే ఎదుగుదల స్టార్ట్ అవుతుందో అప్పుడైతే మనం అవి వేయాలన్నమాట. సో చెట్లు అయితే మ్యాక్సిమం అన్నీ బతికినాయి, ఒక్కొక్కటి అక్కడక్కడ చనిపోయినాయి అనమాట. సో చూడండి, ఈ మొత్తం ఒక పావెకర్ ఉంటుంది. ఈ ఎండాకాలంలో అసలు ఇవి బతకడం కష్టమవుతుంది అని చాలామంది చెప్పారు. దాంతోపాటు చాలా రకాల ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుందని చాలామంది చెప్పారు. సో అందుకనే కొంతమంది సజెస్ట్ చేశారు అనమాట. సో మల్చింగ్ చేసేస్తే చాలా రకాల ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయొచ్చు. సో ఆ విధంగా చాలామంది సజెస్ట్ చేసారు కాబట్టి ఈ మల్చింగ్ అయితే వేసినాం అనమాట. సో వేస్తే ఇగో ఈ విధంగా అయితే నార్లు అయితే బాగున్నాయి, కొన్ని నార్లు అయితే చాలా బాగున్నాయి. సో అన్నీ అతికినాయి మ్యాక్సిమం. కాకపోతే ఎండని తట్టుకోలేక దాంతోపాటు భూమిలో ఈ ఎరువుతోటి కొద్దిగా వేరు మొత్తం కుళ్ళిపోయి వేరు వ్యవస్థ బతకక చనిపోయినాయి అనమాట కొన్ని. సో ఆ విధంగా అయితే కొద్దిగా డ్యామేజ్ అయింది, అక్కడక్కడ బాగానే డ్యామేజ్ అయింది. ఇక్కడ చూడండి, ఎండకు తట్టుకోలేక ఈ విధంగా చనిపోతాయి అన్నమాట. సో మెయిన్గా అయితే ఈ ప్రాబ్లం ఒకటి ఫేస్ చేయాల్సింది. దాని తర్వాత ఈ పెరిగితే బతికితే చాలన్నమాట. సో వాటిని ఎవరేం చేయలేరు, బాగా పెరుగుతాయి అన్నమాట. సో అనుకున్న కంటే కొద్దిగా ఎక్కువ డ్యామేజ్ అయిందన్నమాట. ఒక 15 to 20% అయితే, 20% కాదు, ఒక 10 to 15% అయితే డ్యామేజ్ అయిందనమాట. సో మిగిలిన వాటికి దాట్లు పెట్టడానికి ఇంకా కొద్ది కొద్ది నారు ఉందన్నమాట, సరిపోతుంది. పొలం అయితే పండించుకోవచ్చు అనమాట. ఈ మాత్రం అయితే మంచిగానే వచ్చింది. అండ్ ఇవి ఎగ్జాక్ట్లీ నెల రోజులకి మనం పోసుకున్నాం. అంటే పోసుకున్న తర్వాత నెల రోజులకి నాటడానికి అయితే వచ్చేసింది అనమాట. సో మన పొలంలో మనమే ఎప్పటికప్పుడు వేసుకుంటాం అనమాట. సో బయట నర్సరీ నుంచి ఎప్పుడు ప్రిఫర్ చేయం. చాలా తక్కువ సందర్భాల్లో మన పొలంలో సరిపోకపోతే అప్పటికప్పుడు వేసుకోవడానికి మాత్రమే మనం ఇట్లా వేసుకుంటాం అనమాట. సో ఈ విధంగా అయితే నారుంది ప్రస్తుతం. మీరు కూడా టొమాటో నారు వేసిర్రా? అది సాహో టొమాటో అయితే ఒకసారి కామెంట్ చేయండి. వేరే అయితే నో ప్రాబ్లం, ఏ విధంగా వస్తుందో చెప్పండి. చాలామంది కామెంట్ చేస్తారు ఏంటంటే మేము వేసిన నారు మొత్తం చనిపోయింది, ఏం ప్రాబ్లమో ఐడియా లేదు. మ్యాక్సిమం మీరు చెప్పేది ఒక మెయిన్ ఏంటంటే నారును నాటాలనుకుంటే మీరు ఈవినింగ్ టైంలో మాత్రం నాటండి. ఈవినింగ్ సాయంత్రం 5, 6 ఆ టైంలో నాటేసి దానికంటే ముందే 2 డేస్ ముందు నుంచి ఈ మంచిగా డ్రిప్పర్ అని ఆన్ చేసేసి మొత్తం ఈ బెడ్లు ఉన్నాయి కదా, బెడ్లు కానీ మీరు డైరెక్ట్గా పొలంలో వేసుకుంటే సాళ్ళు మొత్తం తడిపేసి మొత్తం తడిగా ఉండాలన్నమాట. సో తడిగా ఉండిన తర్వాత సాయంత్రం టైంలో నాటుకున్నాం అనుకో, సో వేర్లు తొందరగా భూమిలో పాతుకుపోయి వేర్లు సాగుతాయి అన్నమాట. వేర్లు సాగితే చాలన్నమాట. సో మన టొమాటో నార అనేది చావడానికి అవకాశం ఉండదు, బతికేస్తుంది అనమాట. సో ఆ విధంగా మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే మంచిగా వస్తుంది. ప్రస్తుతం అయితే ఈ విధంగా అయితే ఉంది. సో కొద్దిగా దూరం దూరం నాటుకున్నాం మనం, దూరం ఏమి లేదు, ఎగ్జాక్ట్లీగా 2 ఇంచులకి ఒక నార అయితే నాటినాం అనమాట. సో ఇది చూడండి, నారు కొద్దిగా పెద్దగానే అనమాట చెట్లు. సో చాలా ఆరోగ్యంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట. సో ఇవైతే అతికినాయి. రేపు మార్నింగ్ వీటికి డ్రిప్పర్ ఉందా, ఈ డ్రిప్పర్లో ఎగ్జాక్ట్లీ అక్కడ కనిపిస్తుందా పీవీసీ పైప్, అది వైట్ పైపు, దాని నుంచి డైరెక్ట్గా లిక్విడ్ ఫామ్లో మనం వీటికి మందేసేయాలన్నమాట. సో లిక్విడ్ ఫామ్లో ఉన్న మందేసేస్తే ఏ చెట్టుకు ఎంత పడాలో ప్రతిదీ క్లియర్గా వచ్చేస్తాయి అనమాట. సో ఒక వారం రోజుల్లోనే దానిలో ఉన్న పవర్ తోటి చెట్టు మొత్తం చేంజ్ అవుతుంది అనమాట, చాలా బాగా పెరుగుతుంది. సో ఆ విధంగా అయితే వేసుకుంటాం. డైరెక్ట్గా మనం వేర్ల దగ్గర వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు ఎక్కువ డ్యామేజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే వేర్లు దగ్గర ఉన్నాయి, కొద్దిగానే సందు ఉంది, వాటర్ తడి దాంతోపాటు వేరు అవన్నీ ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి అనమాట. అవి కాకుండా ఇవి ఇగో చూడండి, బయట నాటిన నారు, ఇవి ఒక్కటి కూడా డ్యామేజ్ కాలే. సో వీటికి ఆల్రెడీ మందు వేసేసినాం. సో ఇవి డ్రిప్పర్ రేపు ఈవినింగ్ కానీ ఈరోజు ఈవినింగ్ కానీ వీటిని ఒక స్టార్ట్ చేసేసి అయిపోతుంది అనమాట. సో చూడండి, ఇవి కూడా ఏం డ్యామేజ్ కాలే, ఎండాకాలమైనా చాలా బాగా వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ చాలా తక్కువ చనిపోయినాయి, ఒక 10లో ఏదో ఒకటి రెండు అంతే, మిగతావన్నీ బాగానే ఉన్నాయన్నమాట.
సో చూడండి, ఎండాకాలమైనా ఇంత బాగా అతుకుతుంది అనమాట. సో నాటే విధానం ఒకటి, నాటే టైం మాత్రం చాలా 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 ఇంపార్టెంట్ మనకి. సాయంత్రం 5, 5:30, 6 ఆ టైంలో స్టార్ట్ చేసేస్తే 6:30, 6:30 వరకు, 6:45 వరకు నాటుకోవచ్చు అనమాట. సో లైట్ ఉన్నంతసేపు మనం నాటుకుంటే ఆ చల్లదనంలో చెట్టుకి ఏ విధమైన ప్రాబ్లం రాకుండా చాలా ఫాస్ట్గా వేర్లు అతకడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు నెక్స్ట్ డే పొద్దున, అంటే దాని మరుసటి రోజు పొద్దున వాతావరణం కొద్దిగా చల్లగా ఉంటుంది. ఒక 10 గంటల దాకా, 10 గంటల తర్వాత నార్మల్ అయిపోయిన తర్వాత అప్పటిదాకా చెట్టు బతుకుతుంది అనమాట. ఒకవేళ అప్పటికి వేర్లు అందకుంటే, అంటే అతుక్కోకుంటే ఎండకి తట్టుకోలేక చనిపోతాయి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇవి కొన్ని చెట్లు సన్నగా ఉండే చెట్లు అనేవి చనిపోయినాయి అనమాట. సో ఈ విధంగా చనిపోతాయి. ఆ తట్టుకున్న చెట్లు మాత్రం పర్లేదు, ఇగో ఇట్లా బతికేస్తాయి అనమాట. సో ఈ విధంగా అక్కడక్కడ కొన్ని చనిపోయినాయి అనమాట. ఇంకేందంటే ఇప్పుడు ఎండ జర ఎక్కువనే ఉంది. సో ఎండ ఎక్కువ ఉండడం వలన సో ఎండను తట్టుకోలేక దాంతోపాటు ఈ బ్లాక్ షీట్ వల్ల ఇట్లా చనిపోతాయి. ఇలా కాకుండా డైరెక్ట్గా ఈ లేత నారు ఉందనుకో, సో నెల రోజుల కంటే తక్కువ 20-25 రోజుల నారు, చిన్న నారు ఉంటుంది కదా, ఆ నారు తొందరగా చనిపోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లేత నారు ఎండను తట్టుకోలేదన్నమాట. సో చాలా సెన్సిటివ్ కదా. దాంతోపాటు ఎండ ఇప్పుడు ఆల్మోస్ట్ 42-43 డిగ్రీలు ఉంది మన దగ్గర. సో అంత ఎండని తట్టుకొని చెట్టు బతకడం అనేది చాలా కష్టం. అందుకే నారు నాటాలంటే పొద్దున కాదు, ఈవినింగ్ టైంలో నాటేసి అప్పటి నుంచే మనం నీళ్లు అందిస్తూ ఉండాలన్నమాట. సో తడి ఆరకుండా కట్టేస్తుంటే మంచిగా కాయడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ చెట్టు బతకడానికి అవకాశం ఉంటుంది అనమాట. సో ఈ విధంగా డ్రిప్పర్ వేసినాం మనం. సో డ్రిప్పర్కి దాంతోపాటు బెడ్డింగ్ వేసుకొని ఈ బ్లాక్ షీట్ వేసుకోవడానికి మొత్తం మనకి ఒక 14,500 సంథింగ్, 14,900 ఖర్చు అయితే వచ్చింది. సో ఈ పావు ఎకరానికి. సో ఇప్పుడైతే నారైతే నాటేసినాం అనమాట. సాహో టమాటో మంచిగా ఈ స్టేకింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది, అందుకే కొద్దిగా బెడ్డింగ్ వేసినాం అనమాట. సో బెడ్డింగ్ వేసేసి ఇంత మంచిగా అయితే నారుంది. ఇక అక్కడక్కడ చనిపోయినవి ఉన్నాయిగా, సో వాటికి దాట్లు వేసుకోనికే మనకు అవకాశం అయితే ఉంది. మన ఇంకా కొన్ని చెట్లు అయితే మిగిలినాయి అనమాట. కొద్దిగా నారుంది, ఆ నారు నాటేస్తే సరిపోతుంది. కొన్ని నార్లు చూడండి, సో కొద్దిగా మంచిగా ఉన్నాయి అన్నమాట. సో ఈ విధంగా కొన్ని నార్లు అయితే మంచిగా ఉన్నాయి, ఏం రకం ప్రాబ్లం అయితే రాదు. కొన్ని అయితే ఇంకా ఎండను తట్టుకొని బతికినాయి, ఇది ఇట్లుంది. సో ఇవి బాగానే ఉన్నాయి అన్నీ. సో అక్కడక్కడ ఎండ ఎక్కువ అవడం వల్ల సో ఇక్కడ చూడండి ఆకులన్నీ మాడిపోయినాయి అనమాట. సో ఇది కూడా బతుకుతుంది, కొద్దిగా వాటర్ ఉంటే సరిపోతుంది అనమాట. కొన్ని అయితే ఎండని తట్టుకోలేక చనిపోయినాయి అనమాట. సో ఇది కొత్త జర లేత నార అనమాట. సో మొత్తం చనిపోయింది, ఏం లేకుండా మొత్తం పోయింది చూడండి. ఇది కూడా తట్టుకోలేక ఆకులు అయితే రాలిపోయినాయి, ఇది తట్టుకుందనమాట. సో నో ప్రాబ్లం, ఇది మంచి బతుకుతుంది. సో మనం ఫస్ట్ నారు నాటినాక బతకడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. బతికిన తర్వాత ఇక అన్ని రకాల మందులు అవన్నీ మనం ఎప్పటికప్పుడు అందిస్తే మంచిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అక్కడక్కడ దాట్లు ఏమైనా ఉంటే దాట్లు పెట్టుకుంటే సరిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా అయితే మన టమాటో నార అయితే ప్రస్తుతం ఉంది.
మేమైతే ఈ రకంగా వేసుకుంటున్నాం. దాంతోపాటు ఇప్పుడు వీటికి లిక్విడ్ ఫామ్లో రేపు మందు వేసుకుందాం అనుకుంటున్నాం. సో అట్లా కాకుండా డైరెక్ట్గా మనం ఇక చెట్ల పాదుల కాడ, అంటే ఈ బొక్కలలో అక్కడక్కడ అక్కడక్కడ చెట్లకు దగ్గర పాదుల కాడ వేసుకుంటే మంచిగా ఉంటుందా లేదా అనేది కామెంట్ చేయండి. ఆ విధంగా అయినా ట్రై చేద్దాం. సో ఈ విధంగా అయితే టమాటా నార అవుతుంది. అండ్ మీరు కామెంట్ చేస్తే నాతో పాటు ఇలా ట్రై చేసిన చాలా మందికి అయితే యూస్ఫుల్ ఉంటుంది అనమాట. సో ఒక్కసారి వీడియో అయితే మొత్తం చూసి షేర్ చేయండి, చాలామందికి అవసరం ఉంటుంది. ఇప్పుడు చాలామంది అయితే టమాటో వేయడానికి ఇష్టపడుతుర్రు. సో టమాటో చేను మంచిగా కాసి మంచిగా వస్తే మంచి రేట్ వస్తుంది అన్నమాట. సో ఆ విధంగా మనం చూసుకోవాలి. అన్ని రకాల అందరికీ కలిసి రావాలంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకుంటే చేను మంచిగా వస్తుంది అనమాట. సో ఈ నారు సన్నగా కనిపిస్తుండొచ్చు. సో ఎండకు దాంతోపాటు వాతావరణం కొద్దిగా చేంజ్ ఉంది కదా, సో ఇంకా నారు ఇంకా మొత్తం వేర్లు సాగి మంచిగా చెట్టు మొత్తం విరవలే అనమాట. సో విరిచిన తర్వాత నారు మొత్తం చెట్టు మొత్తం స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో అప్పుడు క్లియర్గా అనిపిస్తుంది. ఫస్ట్ నాటిన చెట్లు ఇట్లే ఉంటాయి అనమాట. సో ఈ విధంగా ఉంది మేమైతే నారిన నాటు అనమాట. సో ఇంత మంచిగా ఉంది చెట్టు చూడు. సో ఇంకోటి చూడండి, అప్పుడే ఇగో పూత స్టార్ట్ అయింది. సో 20 రోజుల 25 అంటే మనం నాటిన తర్వాత 15-20 రోజుల్లోనే పూత స్టార్ట్ అయింది అనమాట. సో చాలా ఫాస్ట్ ఉంటుంది దీనిలో. అండ్ చాలా తొందరగా పూత అనేది వస్తుంది. దాంతోపాటు ఈజీగా కాస్తుంది అనమాట. వీటికి మనం పూత మందు కొట్టుకోవాల్సిన అవసరం ఉండదు. మ్యాక్సిమం 100కి 200% అయితే అవసరం ఉండదు. ఎందుకంటే మన పొలంలో ఎక్కడ ఎక్కడ పడితే అక్కడ మస్తు చెట్లు ఉంటాయి అన్నమాట. సో దాంతోపాటు చూడండి, ఇలా చాలా చెట్లు ఉంటాయి. సో ఏదో ఒక రకమైన ఈగలు కానీ చాలా రకాల కీటకాలు కానీ అవి ఇక్కడ ఇక్కడ తిరుగుతుంటాయి అన్నమాట. సో వాటితోటి ప్యూర్గా పాలినేషన్ జరిగిపోతుంది అన్నమాట. సో మనం పూత మందు కొట్టుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. సో మొత్తానికి మన పొలం అయితే ఇప్పుడు ఈ విధంగా ఉంది. సో చూసురుగా ఫ్రెండ్స్, ఇది మా పొలం అయితే ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. సో ఇప్పటి నుంచి చెప్తున్నా కదా, నారు పోసిన కాడ నుంచి చెప్తున్నా, ప్రతి వీడియో అయితే క్లియర్గా వస్తుంది. మీకు ఏమైనా అవసరం ఉంటే కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ టమాటో నార్ పోసిన కాడ నుంచి మార్కెట్ తీసుకుపోయేంత వరకు ఏమేమి రకాల జాగ్రత్తలు తీసుకోవాలి, మేము ఏమైనా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటున్నాం, ఏ విధంగా సస్య సంరక్షణ చర్యలు తీసుకుంటున్నాం, మా పొలం ఎట్లుంది, ఏ విధంగా కాస్తుంది, ఇప్పటికే ఒక 20 వీడియోలు దాకా వస్తున్నాయి అన్నమాట, వచ్చినాయి. సో ఒకసారి మీరు చూడాలనుకుంటే పాత వీడియోలో ఒకసారి చూడండి. దాంతోపాటు ఇప్పుడు కంటిన్యూస్గా డ్రిప్ చేసినాం కదా, దాంతోపాటు స్టేకింగ్ చేస్తాం. సో ఆ విధంగా ఏ విధంగా అయితే పొలం వస్తుంది, ఏ విధంగా కాస్తుంది, ప్రతిదీ వీడియో కంటిన్యూస్గా ఇస్తూనే ఉంటాం. వారానికి ఒకటో రెండో టొమాటోకు సంబంధించిన వీడియో అయితే వస్తుంటాయి. ఇలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్ కావాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసేసి ఆల్లో పెట్టుకోండి. దాంతోపాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching this video. జై హింద్.